సరస సదస్య సహృదయ సభ్యులకు కవితావతంసులు ఉద్ధృతర కీర్తిమూర్తులు తుర్యులకు కవితానుభూతిలో నరయుచు మోదమంజరి మహాత్ములకు మహనీయ వాగ్మిశేఖరులు భక్తులకు కవులకు మీ అందరికీ కూడా మరొక్క మారు మాతృభాషా దినోత్సవ శుభాకాంక్షలు అందజేస్తూ, ఈ దినానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. మనమంతా తెలుగు వాళ్ళం, తెలుగు రాష్ట్రాల్లో నివసిస్తున్నాం కాబట్టి కీర్తిశేషులు గిడుగు రామమూర్తి పంతులు గారు ఆయన నూట అరవై ఒక్కవ జయంతి. ఆయన తెలుగు భాష కోసం తన జీవిత సర్వస్వాన్ని ధారపోసిన వ్యక్తి. గ్రాంధిక భాష అర్థం కాదు, వ్యావహారిక భాష ఉండాలి, అందరూ మాట్లాడుకునే భాష ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో వ్యావహారిక భాష ఉద్యమాన్ని నడిపినాడు. వ్యక్తిని నూట అరవై గుర్తు చేసుకుంటున్నాం మనం. అమ్మ చైతన్య లక్ష్మి ఆక్షేప గిడుగు వెంకటరామమూర్తిని ఆదర్శంగా తీసుకోవాలి. దయచేసి చాలా కార్యక్రమాలు బద్వేలులో జరిగింటాయి. ఇది ఒక విచిత్రమైన వినూత్నమైన కార్య. కడప జిల్లా వారసత్వానికి పుట్టినిల్లు. మన భారతీయ వారసత్వం అంతా కడప జిల్లాలో ఉంది. మన కడప జిల్లాను విస్మరించడానికి లేదు. కడప జిల్లాలో పుట్టడం ఒక అదృష్టం, నివసించడం ఒక అదృష్టం. ఎందుకు అనండి, కడప జిల్లా మన సంస్కృతికి సాంప్రదాయాలకు నిలయమైంది. చూడండి, ఈరోజు ప్రపంచమంతా కూడా కడప తట్టు చూస్తూ ఉంది. ఎందుకు చెప్పండి? కల్లముల శాసనం దొరికింది. ఎప్పుడో క్రీస్తు శకం ఐదు వందల డెబ్బై ఐదు సంవత్సరంలో ధనుంజయ రుద్రాజు ధనుంజయ అనేటువంటి మహారాజు ఆయన నాగభూ నాగ భూ తెలుగు అక్షరాలు, ఆ నాగభూ అనేటువంటి తెలుగు శాసనాన్ని చేసుకున్నాడు. ఆధారంగానే ఈరోజు మన భాష వేల సంవత్సరాలు తెలుగు భాష చెప్పుకుంటున్నాం. తెలుగు గుండెల నింపి మీరు చేరినారు కోరి సభకు, తెలుగుదనమునకు ప్రతీకాధ్వజ. మీ అందరికీ స్వాగతం పలుకుతూ కల్లముల శాసనం ఇది. ఎప్పుడు క్రీస్తు శకం ఐదు వందల డెబ్బై ఐదు సంవత్సరంలో వేయిస్తే దాన్ని దుమ్ము దులిపిన వాళ్ళు లేరు, ధూళి దులిపిన వారు లేరు, కంప చెట్లలో బహిర్భూమిలో ఉండింది. దానిని మన ప్రియతమ జిల్లా కలెక్టర్ గారు శివశంకర్ లోతేటి గారు వచ్చి ఆ కల్లమల ప్రదేశాన్ని, ఆ పవిత్ర ప్రదేశాన్ని, ఆ చారిత్రక ప్రదేశాన్ని, ఆ పౌరాణిక ప్రదేశంలో తెలుగు భాష వైభవాన్ని చేయాలి అనేటువంటి ఒక మహత్తరమైన దృఢ సంకల్పంతో ఈరోజు అధికార యంత్రాంగం అంతా కదిలింది. నాకు కూడా ఆహ్వానం ఉంది. కానీ బద్వేలులో తెలుగు ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో బద్వేలులో డెబ్బై ఎనిమిది సంవత్సరాల వయస్సులో కూడా తెలుగు భాష కోసం జీవిస్తున్నా. తెలుగు భాష నాకు ఇంత అన్నం పెట్టింది. అటువంటి తెలుగు భాషను అష్టదిగ్గజ కవులు పుట్టింది మన జిల్లా నుండి. మన జిల్లా యొక్క గొప్పతనం తెలియదు. అల్లసాని పెద్దన మనవాడు, రామరాజ భూషణుడు మనవాడు, అయ్యలరాజు రామపుత్రుడు మనవాడు, తాళ్లపాక అన్నమాచార్యుడు మనవాడు, సుమశతకర్త బద్దెన కవి మనవాడు, రామాయణ రచయిత్రి మొల్లమాంబ మన జిల్లా, తాళ్లపాక తిమ్మక్క, సరస్వతీపుత్ర చతుర్దశ భాషా విశారదుడు పుట్టపర్తి నారాయణాచార్యులు. అనుకుంటూ పోతే మన బద్వేలు తక్కువదే. నేను ఇక్కడ చదువుకునే వయస్సులో జంగా నృసింహశాస్త్రిని బ్రాహ్మణ వీధిలో ఉండేవాడు. రఘువీర శతకం రాశారు. యాదాటి నరసింహశాస్త్రి శాస్త్రి గారు శర్మ గారిని మాకు తెలుగు పండితులుగా ఉన్నారు. పుల్లయ్య గారు వీళ్ళంతా కూడా మన వీళ్ళంతా కూడా చదువుకున్నారు. అటువంటి వాళ్ళు పుట్టిన గడ్డ, వాళ్ళ పాదధూళితో పవిత్రమైన ప్రాంతం మన కడప జిల్లా చరిత్ర మన పిల్లలు తెలుసుకోవాలి. అటువంటి శాసనాన్ని బయటికి తీసినాడు మన ప్రియతమ కలెక్టర్. అధికార యంత్రాంగం అంతా కదిలించారు ఈరోజు. మరి ఇప్పుడే మనం తెలుగు భాష వర్ధిల్లాలి, గిడుగు రామమూర్తి పంతులు అమర్ రహే. తర్వాత అమ్మ భాష వర్ధిల్లాలి, మన తల్లి భాష. ఏదైనా నొప్పి తెలిస్తేమంటాం, అమ్మ అంటాం. అమ్మ భాష అమృతానికి అర్పణకు అసలు పేరు అమ్మా, అనుభూతికి ఆర్ద్రతకు ఆనవాలు అమ్మా, ఓ పట్టుకొమ్మ అమ్మా, ఈ లోకమనే గుడి చేరక తొలి వాకిలి అమ్మా. అమ్మ భాష ఎవరు నిర్లక్ష్యం చేస్తున్నారు? ఇంట్లో మమ్మీ అంటే సంతోషిస్తున్నాం, డాడీ అంటే సంతోషిస్తున్నాం, అంకుల్ అంటే సంతోషిస్తున్నాం. కాబట్టి మన వేషం కనుమరుగైంది, మన భాష కనుమరుగైంది. ఏమంటాడు చిన్నారెడ్డి? పంచకట్టుటలో ప్రపంచాన మునగాడు, కండువాలేనిదే గడప దాటని వాడు, పంచపక్ష్యాలు తన కంచాన వడ్డించ గోంగూర కోసమై గుటకలేసేవాడు, ఎవడయ్యవాడు ఇంకెవడయ్య తెలుగువాడు. అది మన యొక్క కవి గొప్పతనం.
సరే, ఇంకా నా అధిక ప్రసంగాన్ని చాలించి అవధానాన్ని మొదలు పెడదాం. తర్వాత ఇప్పుడు కడపలో కలెక్టర్ కదా చెప్పాను నేను, సార్ మీరు ఇక్కడ ఉన్నారు, రేపు బదిలీ పెట్టండి.